ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో సాతానును బంధించి 1000 సంవత్సరములు అగాధములో ఉంచుటను గూర్చి వ్రాయబడి ఉంది. మొదటి 3 వచనములలో ఈ అధ్యాయము నుండి మిలీనియం అను భావము వివరించబడుతూ ఉంది. ఆది సర్పము అనగా అపవాది ఘటసర్పముగా పిలువబడిన సాతానును బంధించి పాతాళములోని అగాధ స్థలములో 1000 సంవత్సరములు ఉంచుటను యోహాను దర్శనంలో చూచి వివరిస్తున్నాడు. మిలీనియం అనగా 1000 సంవత్సరములు. అయితే ప్రియులారా, చిల్లియాజం అను పదము గ్రీకులో 1000 సంవత్సరములను సూచిస్తూ ఉంది. అనగా అంతమునకు ముందు క్రీస్తు భూమిపైన 1000 సంవత్సరములు పాలన చేయునని క్రైస్తవుల విశ్వాసము. ఆయన పరిశుద్ధులతో కలిసి పాలించును. తరువాత అంతిమ పోరాటము, పునరుత్థానము, చివరి తీర్పు, అంతిమ నెరవేర్పు మరియు అంతము సంభవించును. ఆది క్రైస్తవ సంఘములో ఈ భావము ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పటికీ అనేకులు దీనిని నమ్ముతూనే ఉన్నారు. ప్రకటన గ్రంథంలో ఇక్కడ మాత్రము 1000 సంవత్సరముల భావన ప్రస్తావించబడింది. సాతాను బంధించబడి పాతాళములో 1000 సంవత్సరాలు ఉంచబడతాడు. ఈ పాతాళము భూమి అగాధ లోతులలో ఉంటుందని తలంచుచున్నారు.
మృతులందరూ అక్కడకు వెళ్ళెదరని నమ్మకము. కొందరు అక్కడ ప్రత్యేకమైన పాపులు మాత్రమే తీర్పు కొరకు వేచి ఉందురని తలంచుచున్నారు. ఈ పాతాళమును దేవుని దూత తాళము వేసి ముద్ర వేసి సాతాను పైకి రాకుండా భద్రపరుస్తాడు. పాతాళం అంటే దయ్యములకు భయం. పాతాళంలో బంధింపబడిన వారు పైకి రాకుండుటకు ముద్ర వేసి బంధిస్తారు. ఆది సర్పము లేదా సాతాను 1000 సంవత్సరములు అందులో బంధించబడతారు. అయితే ఈ సంఖ్యను అక్షరార్థంగా తీసుకొని లెక్కలు కట్టుట అవివేకమవుతుంది. మానవుని దృష్టిలో ఒక సంఖ్యకు ఉన్న విలువ దేవుని దృష్టిలో వేరుగా ఉండవచ్చు. 1000 అనే సంఖ్య పెద్ద మొత్తము, అనగా ఎక్కువ కాలము సూచించుటకు వాడబడింది. కీర్తన 50:10, యోబు గ్రంథం 9:3 ఈ వచనాల్లో కొంత మనము గమనిస్తే అంతమున సాతాను కొద్ది కాలము విడుదల చేయబడతాడు. సాతానును విడుదల చేయుట క్రైస్తవ విశ్వాసమును పరీక్షించుటకే. సాతాను లేనప్పుడు దేవుణ్ణి వెంబడించుట గొప్ప విషయమేమి కాదు. అపవాది శోధనలను జయించి క్రీస్తును వెంబడించుట ప్రాముఖ్యమైన విషయము. క్రీస్తు తన పరిశుద్ధులతో 1000 సంవత్సరముల పాలన 4 నుండి 6 వచనములలో రాయబడింది. మొదటి పునరుత్థానము అనగా క్రీస్తునందలి విశ్వాసము కొరకు శ్రమలను అనుభవించి మరణము పొందినవారు, హతసాక్షులైన వారు మొదట లేపబడుదురు, మరణమును జయించుదురు. క్రీస్తు 1000 సంవత్సరముల పాలన తర్వాతనే సామాన్య పునరుత్థానము అనగా మానవులందరికీ కలుగు పునరుత్థానము సంభవించును. కనుక క్రీస్తునందు విశ్వాసముంచిన పరిశుద్ధులు మొదట పునరుత్థానము చెందుదురు. వీరిలో క్రీస్తుకు విధేయులై హతసాక్షులైన వారుంటారు. క్రూరమృగమును ఆరాధించని వారు మరియు దాని ముద్రను వేయించుకొనని విశ్వాసులు ఉంటారు. వీరును క్రీస్తు కొరకు బహుశ్రమలు, నష్టములు, అవమానములు పొందినవారు. ఈ రెండు వర్గములకు చెందిన విశ్వాసులు తగిన ఫలమును పొందుదురు. క్రీస్తుకు విధేయులైన వారికి విమర్శ చేయు అధికారము ఇవ్వబడును. ఈ లోకములో ఇతరుల చేత తీర్పు పొందిన విశ్వాసులు పరలోక రాజ్యములో తీర్పు తీర్చు వారగుదురు.
వీరు 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేయుచుందురు. మొదటి పునరుత్థానం పొందినవారు ధన్యులును పరిశుద్ధులునై ఉందురు. ఇటు వారి మీద రెండవ మరణమునకు అధికారం లేదు. వారు మరణమును జయించిన వారగుదురు. భౌతిక మరణము అందరూ పొందేదే. ఇది మొదటి మరణం. జన్మించిన మానవులందరూ ఈ భౌతిక మరణమనే ముఖద్వారం గుండానే నిత్యత్వంలో ప్రవేశించాలి. రెండవ మరణం అనున్నది దేవుని తీర్పు తర్వాత నిత్య నరకమునకు సంబంధించినది. అది క్రీస్తు విరోధులకు, అవిధేయులకు, పాపులకు, అవిశ్వాసులకు ఉద్దేశించబడింది. మొదటి పునరుత్థానం పొందినవారు దేవునికి మరియు క్రీస్తుకు యాజకులై ఉందురు. వారు క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. ప్రియులారా, అంతేకాకుండా 1000 సంవత్సరముల అనంతరము సాతాను విడుదల చేయబడతాడు. కానీ సాతాను ఏమాత్రం మార్పు చెందలేదు. అయితే తన తప్పును కూడా సరిదిద్దుకొనలేదు. తాను ఎట్టి స్థితిలో విశ్వాసులను మోసగించుచూ బంధించబడ్డాడో మరలా విడుదలై అదే పనిని ఉధృతం చేశాడు. విశ్వాసులను మోసం చేయుటకు, జనములను మోసగించుటకు రేపబడ్డాడు. దేవునిపైన చివరి పోరాటమునకు దేశంలోని జనులను సమీకరించుతూ ఉన్నాడు. గొప్ప సైన్యమును సిద్ధపరుచుకున్నాడు. యెరూషలేము పట్టణం పైన అన్యజనుల చేత దాడి చేయబడుట అనున్నది యూదుల భావంలో అంత్యకాలమును సూచించును. అయితే ప్రియులారా, చివరకు అపవాది అగ్నిగంధకముల గల గుండములో పడవేయబడెను. అక్కడ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు ఇక యుగయుగములు రాత్రింబగళ్ళు అగ్నిగుండములో బాధలు యాతనలు పడుటకు దేవుడు వారికి శిక్ష విధించాడు. చివరిగా మహాధవల సింహాసనపు తీర్పు ఉంటుంది. ఇది దేవుని చివరి తీర్పును గురించి ప్రస్తావించబడింది. ఆయన న్యాయాధిపతిగా మహాధవల సింహాసనం పైన కూర్చుని ఉన్నాడు. అది ఆయనను సమీపించుటకు వీలులేని ఆయన పరిశుద్ధతను సూచిస్తుంది. ప్రియులారా, క్రీస్తులో నూతన ప్రజలకు నూతన ప్రపంచము క్రీస్తునందు రూపొందించబడుతుంది. మానవులందరికీ అంతిమ తీర్పు తీర్చబడింది. గొప్పవారికి, తక్కువ వారికి, మృతులైన వారందరికీ తీర్పు తీర్చబడుతుంది. వారు సింహాసనం ఎదుట నిలవబడ్డారు. ప్రియ సోదరి సోదరులారా, అంతేకాకుండా రెండు విధములైన గ్రంథములు ప్రస్తావించబడి ఉన్నాయి. మొదటి దానిలో మానవులు చేసిన క్రియలు నమోదు చేయబడి ఉన్నాయి.
ప్రతి మానవుని క్రియలు ఈ గ్రంథం నందు లిఖింపబడునని, వాటిని బట్టి దేవుడు ప్రతివానికి తీర్పు తీర్చునని తెలుపబడింది. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల మా ప్రభువా, పరిశుద్ధుడవైన తండ్రి, మీకు స్తోత్రములు. ఈ మాటలు ప్రతిదినము శ్రద్ధ కలిగి వింటున్న మా ప్రియ బిడలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్న బిడలను ముట్టి స్వస్థపరచండి. పరీక్షలు రాస్తున్న మా ప్రియ బిడలను మీరు జ్ఞాపకం చేసుకొని మంచి జ్ఞానమును వారికి దయచేసి మంచి విజయాన్ని అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.